నమస్తే, welcome to T V fifteen news. Nandigama పాత బైపాస్ రోడ్డులో నంది విగ్రహం రింగ్ దక్షిణ ఉన్న పాత సామాను షెడ్డులో ప్రవేశించిందని తెలుసుకున్న షెడ్ యజమాని జగ్గయ్యపేటకు చెందిన సుధాకర్ కు సమాచారాన్ని అందించగా గిరినాగును చాకచక్యంగా పట్టిన జగ్గయ్యపేటకు చెందిన వేమవరపు సుధాకర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ పాములు ఇండ్లలోకి రాకని జన సంచారం ఉన్న చోట్ల కనపడితే సమాచారాన్ని అందిస్తే పామును పట్టుకుని సురక్షిత అడవులలో వదులుతానని తెలిపారు.
చర్మం తీసేదంతా చర్మం.
ఏది కూరలు అన్నీ ఉన్నాయా?
ఉంటాయి ఉండవు
ఆ? ఆయన ఏం పాములు పట్టారు ఏంది?
తెలీదు తెలీదు.
మరి ఎట్లా తెలిసింది?
పట్టుకొచ్చిండో లేకపోతే ఏందో తెలీదు.
గిరినాగు ఎవరు విలేకరు గారు మీరేనా?
ఏ నాగు ఏ నాగండి అది?
గిరినాగు
గిరినాగా?
ఇక్కడే లొకేషన్ ఇదే, దీనిలో గుర్తుపెట్టుకోండి.
ఆహా, ఓకే ఓకే.
జగ్గయ్యపేట మాది, సుధాకర్ నా పేరు.
ఆహా,
రిస్క్తో చాలా రిస్క్తో తీసాను. ఎంత పోలీసులు లోపల కుసుము కుసుము పెడుతుంది అదంతా.
అవునవునవును అవును
బాగా పెద్ద పెద్ద ముదురు పాము.
అవును గిరినాగు అండి.
ఆయన ఏంది మామూలుగా శాస్త్రవేత్త
స్నేక్ స్నేక్ స్నాచర్ స్నేక్
నేచరా? ఎవరు చెప్పారు? వాళ్ళు పిలిపించారా?
పిలిపించారన్నమాట. అందులో ఉంటే పెట్టారు.
ఎల్ ఈశ్వరి, ఎల్ ఈశ్వరి ఉసిరి కాదు.
గిరినాగు అంట దీని పేరు. ఓకే అండి, ఓకే అండి.
మూడు వీడియోలు మూడు ఫోటోలు చాలు.
భాష ఆ పాము కాటికి విషం కూడా ఉందంట ఆయన వాళ్ళ దగ్గర మందు.
ఓకే.
ఆ నెంబర్ నోట్ చేసుకో.
ఎల్లీశ్వరి, నల్లీశ్వరి, భువనేశ్వరి, మణికంఠేశ్వరి నాలుగు ఉంటాయి.
ఆ నెంబర్ కూడా పెట్టి తీసుకో. పబ్లిసిటీ రేపు పొద్దున ఎవరన్నా దబక్కన ఫోన్ చేశారు.
కరిసిందా? ఎందుకు కరుస్తుంది?
తిరగబడుద్ది అంతే.
వెడల్పు అయిపోయింది చూడు అమ్మటి.
ఏం లేదు. ఇది ఫోన్ సెల్ నెంబర్ చెప్పండి.
Eight seven nine zero double four three zero nine seven Jaggayyapeta east Vemarapu Sudhakar.
Okay Okay.
Snake catcher. Risk తీసుకొని ఇక్కడ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు తీసుకొచ్చి.
ఓకే.
మళ్ళీ ఇది కూడా ఉందంట, ఇది కాటేస్తే మందు.
మీ దగ్గర మందు కూడా ఉందండి?
ఆ, అన్నీ ఆల్ రౌండ్ మందులు నిమిషాల్లో ఇచ్చేస్తాను.
మేము అంది. Okay okay, thank you.